వాళ్ళు ఎవరండి కంప్లైంట్? వాళ్ళు ఎవరండి కంప్లైంట్? వాళ్ళు ఎవరండి కంప్లైంట్?
వచ్చి చెప్పండి.
ఎంఆర్ఓ దగ్గర రాకుంటామా? మర్యాద కోసం ఆగిన మీకోసం.
నా నా సొంత ల్యాండ్ వచ్చి డిస్టర్బ్ అది చెప్పండి.
నా సొంతదే.
వచ్చి మా పట్టా ల్యాండ్లో వచ్చి డిస్టర్బ్ చేస్తారని మీరు ఇవ్వండి.
మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు కంప్లైంట్ ఏందా కంప్లైంట్?
ఇప్పుడు నేను వచ్చినా కదా కంప్లైంట్ ఇవ్వండి, పోండి.
పోనీ మీరు అడిగిపోయి తీసుకురాపో, సర్వేని తీసుకురాపో.
ఏంటిది సర్వేనే ఎందుకు?
ఏం నువ్వేం చెప్పేది మరి? నేను పని ఆపమంటే ఆపిన, బోర్డు కూడా ఏముకుంటే తెంగిపోయినా ల్యాండ్.
ఏ బోర్డులు పాతొద్దు అని చెప్పిండ్రు.
అవునాయా? నేను బౌండరీలో నీకు ఏదైతే తేలేదో అది వాచిన బొమ్మలు నీకు తెలుసా నాకు తెలుసా?
ఇది ఇది కూడా దాంట్లోకి వస్తుందని వస్తుందని మా సర్వే చెప్పిండు.
ఇది కూడా మీ దాంట్లో రాదు. నువ్వంటే అటనే రమ్మను సర్వేనే, సర్వే రమ్మను.
అదే సర్వే చెప్పిండు. సర్వేర్ వస్తున్నాడు, బోర్డు తీసేస్తాం మేము. బోర్డు బోర్డు తీసి వచ్చినాక నీకు పాతాం, మేమే పాతిస్తాం.
మీరు పట్టండి.
నీ నీది గిట్ట అయితే నీదే నీది
నాదేనాయా, ఇప్పుడు కాదు, బాధకపోయి నాదే. ఇప్పుడు మాట్లాడితే ఏదో కంప్లైంట్. ఏంటండి కంప్లైంట్? ఏం కంప్లైంట్ సార్ మీరు?
మేము వస్తాం, ఖచ్చితంగా వస్తాం.
గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. నేను రమ్మని మిమ్మల్ని మిమ్మల్ని వద్దని నేను అనలే ఇప్పుడు కూడా.
నేను నేను కూడా చెప్తున్నాను, నేను కూడా ఏం చెప్తున్నా, ఒక బోర్డు తీసింది ఇంకోటి తీయలేదని కంప్లైంట్ నాకు, దానివల్ల నేను వచ్చినాను.
తప్పండి, నేను కాదు.
మీరు రిక్వెస్ట్ చేస్తే నేను వెళ్తున్నా, మీరు వచ్చి ఇంకా మీరు రావద్దు ఉండొద్దు అని.
మరి రిక్వెస్ట్ కాకపోతే ఏంది మరి? ఇంకా
అవును సార్, ఆయన చెప్పిండు, మేము అవతల బాధించుకుంటామని చెప్పిండు.
అది కాదండి, నాకు అర్థం. ఈ బోర్డు కంప్లైంట్ ఏందండి? మీకేం కొత్తనా?
కంప్లైంట్ ఏందండి?
మీరు విఆర్ఓ, మీరు ఎందుకంటే తీస్తారు?
ఈడ ఈడ కాదండి అడిగేది.
మీరు మీకు ఏముందని ఇక్కడ తీస్తారండి?
కంప్లైంట్ అనేది ఈడ కాదు, ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి అడగండి. మీ విఆర్ఓ వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నా చెప్పండి.
చేసిన మరి మీరు డిస్టర్బ్ చేయలేదా?
నా పట్టా ల్యాండ్లో చెప్పండి.
మీరు మీరు చేసింది సార్.
మీరు మీరు విఆర్ మీ విఆర్ఓ వచ్చి నా పట్టా ల్యాండ్లో డిస్టర్బ్ చేస్తున్నా చెప్పండి.
చెప్తే నేను రాకుండా ఉంటానా? మీరు వచ్చినాక రాకుండా అవుతుందా?
రండి ఇప్పుడు.
పోనీలేను ఒకటంటే ఆపితే ఏదో తీస్తుంది
అరే అప్పుడు ఎందుకు తీయించినావు సార్ నువ్వు?
సార్. గుర్తుపెట్టుకోండి, ఎక్కడి వరకు ఉన్నదో మీకంటే నాకు సబ్జెక్ట్ ఎక్కువ ఉన్నది.
నా నీకు సబ్జెక్ట్ ఎక్కువ తెలుసు కదా, నీ ఈ నాకు వస్తుందని మాకు తెలుసున్నది, అందుకని మేము మేము వస్తున్నాం.
నేను ఒక్క మాట కూడా నాడుకొచ్చి మిమ్మల్ని నేను ఒక్క మాట కూడా అనలే. మీకు కాదు, నాకు తెలుసు. నేను వస్తున్నా పదండి ఎంఆర్ఓ దగ్గర పదండి.
రండి.
రాకుండా తప్పుతుందా? మీరు వచ్చినాక మీరు రెవెన్యూ ఆఫీసర్ కదా, మిమ్మల్ని ఏమంటాం
అవును సార్, నువ్వు మీరు మీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే సరే ఈవినింగ్ కాడ చూస్తాం కదా, నేను వెళ్తున్నా.
సార్? రిక్వెస్ట్ కాదు సార్,
మీరు వచ్చి అడవుడు చేస్తే ఎట్లా?
అడవుడంటే రిక్వెస్ట్ అంటే ఏం తప్పు చేసినాం సార్ మేము చేయడానికి?
గవర్నమెంట్ ల్యాండ్ బాధ్యం సార్,
సార్ గవర్నమెంట్ లాంటి మీరు పొరపాటు ఆ మాట అనకండి.
గవర్నమెంట్ ల్యాండ్ బాధ్యం సార్ అని నేను చెప్తున్నా సార్.
కాదు, నేను కాదంటాను.
అదే కదా, అది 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 తేలాలి కదా, అది తేలాలి కదా, ఆ తేలనికే కదా మనం ఇవన్నీ పనిచేసింది ఎందుకు?
పోండి మరి. ఇంకా ఇప్పుడు మీరు మీదంటే నాది నేనంటాను సార్. తేలని ఎవరు వద్దన్నారు? ఇప్పుడు పని చేసి మేము కూడా పని చేస్తే మేమేం అట్లా సార్.
ఆ విషయం నీ నీకు కూడా తెలుసు కదా. నువ్వు నీ- నీ పట్టాలనేది ఎందుకు ఆపుతావు? ఆ డిస్ప్యూట్ ఉన్నదనే కదా కదా అది అది క్లియర్ కావాలి కదా.
ఎందుకు డిస్ప్యూట్ అంటే ఏంది? డిస్ప్యూట్ అంటే ఏంది? ఏంది క్లియర్ అయ్యేది?
ఇది నువ్వు కన్స్ట్రక్షన్ చేయడానికి ఇక్కడ కడుతున్నావు, ఇక్కడ కడతలేవు అంటే దాని ఉద్దేశం ఏంది?
అవునండి, మేము అది ఏడు దాకానో మీకు తెలుసునా?
డిస్ప్యూట్ ఉన్నది కదా, అందుకనే కదా నేను కన్స్ట్రక్షన్ నువ్వు ఏ ఏ
మీకు ఏడు దాకానో మీకు తెలుసునా అంటున్నా. ఊరిగా రోడ్డు యువతలు రోడ్డు యువతలు ఒక నానుడు పడిపోయింది, కానీ రోడ్డు యువతలు కాదు సార్, అది క్రాస్ చేస్తే తెగిపోయింది అది.
అంటే మా వాళ్ళు మెజర్మెంట్ చేసి ఇందాక చెప్తేనే మేము మేము ఇందాక వస్తున్నాం.
సార్ తప్పు సార్.
అవతల ఎందుకు రాము?
ఎందుకు రారు? మీ ఊరికి ఒక నానుడు పడిపోయింది రోడ్డు నుంచి ఇటు పక్కనే.
ఆ, ఎందుకు రాము? అవును అవును సార్, అందుకే అందుకంటే ఇందాకనే చూస్తున్నాం మేము.
సరే పోనీ, మీ- మీరు రోడ్డు ఇటు పక్క అంటే ఎట్లుంటుంది సార్?
అవతల
అందాజు ఉంటుందా? చక్కగా రోడ్డు ఉంటుందా?